నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడు 5 గంటల 30 నిమిషాలకు ఫ్లైట్ ఉంది. చాలా రోజుల తర్వాత ఫ్లైట్ ఎక్కుతున్నా. దగ్గర దగ్గర 2 మంత్స్ అయిపోయింది ఫ్లైట్ ఎక్కక. జూన్లో ఎక్కిందంటే మళ్ళీ ఆగస్టు, ఇప్పుడు 21 ఈరోజు ఎక్కుతున్నా. నాకు ఒక కస్టమర్ సిద్దిపేట నుంచి ఒక ఇన్నోవా క్రిస్టాకు పేమెంట్ చేసిండు. అట్లనే ఇగో ఇంకో కస్టమర్ మొబైల్ మాట్లాడేటాయన, ఆయన కూడా ఒక ఇన్నోవా క్రిస్టా కావాలంటే రమ్మంటే నాకు కమిషన్ ఇచ్చిండు. ఆల్రెడీ ఒక రెండు మూడు బండ్లు చూసి పెట్టిన. రెండు మొత్తానికైతే ఈ ట్రిప్లో ఒక రెండు మూడు వెహికల్స్ ఉంటాయి. నేను 2 మంత్స్ తర్వాత ఢిల్లీ వెళ్తున్నా సార్. 2-3 డేస్ ఉంటా ఢిల్లీలో. 2-3 డేస్ తర్వాత మళ్ళీ రిటర్న్ అవుతా. ఎవరైనా వెహికల్స్ కోసం సర్చింగ్లో ఉన్నా, ఎవరన్నా ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చే వాళ్ళైనా నాకు కాల్ చేయరి. నా నెంబర్ 9849364247, విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ప్రజెంట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా సార్, గేట్ నెంబర్ 13. వెహికల్స్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను అక్కడ మీకు ఏదైనా వెహికల్ ఇప్పించగలుగుతా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.